ఈరోజు మేనకా గాంధీ నగర్ ఏడవ లైన్లో ఒక డ్రైన్కి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. నలభై తొమ్మిది లక్షల రూపాయల డ్రైన్కి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాము. అయితే ఇది పదిహేడో డివిజన్ కార్పొరేటర్ కిందకి వస్తుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అటు ఈస్ట్ ఇటు వెస్ట్ షేర్ చేసుకుంటున్న డివిజన్లో ఇది కూడా ఒక డివిజన్. శానిటేషన్ విషయం కానివ్వండి, మిగతా ఇతరత్ర డెవలప్మెంటల్ విషయం కానివ్వండి, మరి స్థానికంగా ఎవరు పట్టించుకోలేని పరిస్థితి ఇప్పటిదాకా నెలకొంది అని చెప్తున్నారు. మరి మా డివిజన్ ప్రెసిడెంట్ ఇమ్రాన్ గారి చొరవతో ఈ యొక్క వర్క్ని శాంక్షన్ చేయాలి అని చెప్పి మా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు దాన్ని త్వరితగతిన ఎస్టిమేషన్స్ వేయించి చేయించడం జరిగింది. ఇది కూడా కాంట్రాక్టర్ గారు చాలా ఫాస్ట్గానే వర్క్ చేసి మాకు అందిస్తామని మరి చెప్పడం జరిగింది. అయితే ఇంకా కూడా ఇక్కడ డెవలప్మెంటల్ ఇష్యూస్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా మా దృష్టిలో స్థానిక ప్రజలందరూ పెట్టారు. వాటిని కూడా రానున్న రోజుల్లో క్లియర్ చేసి ఇక్కడ స్థానికంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తామని చెప్పి వారికి కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఇటు అభివృద్ధి సంక్షేమం అనేది చాలా పారదర్శకంగా చాలా వేగవంతంగా ముందుకు వెళ్లే ప్రయత్నం మేము అందరం కలిసికట్టుగా చేస్తూ ఉన్నాము. వాటన్నిటికీ అందరూ కూడా సహకరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు.